నమస్తేరా అందరికి. ఏమైందిరా కొందరు ఆడోళ్లకు గిట్ల చేస్తున్నారు, ఇంతగానో భర్తలను చంపుతున్నారు. అసలు వీళ్ళకు ఒక అద్దుకట్ట, అరికట్ట, ఆనకట్ట అంటూ ఏదీ లేదా వీళ్ళకి? మళ్ళా కర్నూలులో జరిగింది నాన్న, ప్రియుణ్ణి పిలిపించి కత్తితోటి పొడిచి భర్తను చంపింది. ఏ కేసు చూడు ఇల్లీగల్ కాంటాక్ట్సే, ప్రియుణ్ణి పిలిపియడము, ఇద్దరు కలిసి భర్తను చంపడం, ఇవే జరుగుతున్నాయి మొత్తము. ఇక ఒకటైతే ఘోరం రా, దానికైతే బుద్ధి జ్ఞానం లేదు. 55 ఏళ్ళు ఉంది, 60 ఏళ్ళకి దగ్గరకు వచ్చింది. 25 ఏళ్ల పోరడుతోటి షాప్ లో పనిచేసేటోడితోటి లింకు పెట్టుకొని ఎవరి తెలియకుండా భర్తను మెల్లగా తీసుకుపోయి అక్కడ చంపి రైలు పట్టాల మీద పడేసారు. మళ్ళా బిడ్డ ఎరగనట్టుగా వచ్చి అయ్యో నా భర్త పడతలేడు, నా భర్త పడతలేడు అని వెతకడము, పోలీసులు కంప్లైంట్ ఇస్తే పట్టాల మీద భర్త దొరికిండు. ఇక మళ్ళా ఘోరంగా అబ్బా నిజంగా అంత మహా ఏమంటారు చూడు, పతివ్రతట పరమాన్నం ఉడితే తెల్లందాకా సల్లారు లేదా అన్నట్టుగా ఓ బాగా ఏడ్చిందట. ఏడ్చేసరికి పోలీసులకు డౌట్ వచ్చిందట, ఎందుకు ఇంతగానో ఈమె ఓవర్ యాక్షన్ చేస్తుందని. అప్పుడు పోలీసులు ఎంక్వైరీ చేస్తే భార్యనే చంపిపించింది ప్రియుడితోటి కలిసి అని. దానికి ఏమైనా బుద్ధి ఉందా? పెద్ద పెద్ద పిల్లలు ఉన్నారు నాన్న, పెళ్లికి ఎదిగిన పిల్లలు ఉన్నారు.